బట్టకాల్చి మీదేసి ఆ తర్వాత తేల్చుకోమంటాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి మీద అంతే కదా, ఇంతకుముందు నువ్వు కోట్లు తిన్నావా నేను, జలయజ్ఞం ధనయజ్ఞం అని నేను, లేకపోతే కనుక భూములు దోచిపెట్టావా నేను, ఇట్లాగా అనేక ఆరోపణ చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి అది కౌంటర్ చేయడమే సరిపోయింది, ఈ పనులు పూర్తి చేయడం వర్కౌట్ కాదు.
హ్మ్. అవును.
రాజకీయాల్లో ఇదొక వ్యూహం.
హ్మ్. హ్మ్.
మనం సక్సెస్ కావడమే కాదు, ఎదురోళ్ళ నాశనం చేయాలి, ఎదురోళ్ళ పని జరగనీయకుండా చేయాలి.
అవును. హ్మ్.
ఇది బాబు స్ట్రాటజీ ఎప్పుడు అట్లా ఉంటుంది.
హ్మ్.
ఆ ట్రాప్లో రాజశేఖర రెడ్డి పడ్డాడు.
అవును. హ్మ్.
పబ్లిసిటీ తను కూడా కోరుకునే మనస్తత్వం. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పబ్లిసిటీ, నెగిటివ్ పబ్లిసిటీ అయితే కనుక దించేస్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే మెడికల్ కాలేజీలు కుంభకోణంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీటు పోయా, ముఖ్యమంత్రి పదవి.
అవును.
అంతకుముందు భూముల కేటాయింపుకి సంబంధించి మర్రి చెన్నారెడ్డి పోయా, ఇదే మత కలహాలకు సంబంధించి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇంకోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఒక నెగిటివ్ క్రియేషన్ని కనుక రివర్స్లో ఫేస్ చేయకపోతే ముఖ్యమంత్రి పదవులు పోతాయి కాంగ్రెస్.
అవును. ఆ! హ్మ్.
కాబట్టి ఆయన దానికి రివర్స్ చేయడంతోనే ఎక్కువ సమయం వెచ్చించాల్సి వచ్చింది.
హ్మ్.
ఇక అక్కడ అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
సైలెంట్గా ఉన్నాడంటే అది ఒప్పుకున్నట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన అక్కడే సరిపుచ్చుకున్నాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అసలు సమాధానం చెప్పకుండానే ఉంటాడు.
అవును. ఇప్పుడు కూడా మొన్న మాట్లాడడం కూడా చాలా రేరు.
కింద నాయకులే చెప్తా ఉంటారు ఎప్పుడు కూడా.
చాలా వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడింది.
అదే అంటున్నా, ఇతని స్టైల్ ఏంటంటే కింద నాయకులతోనే చెప్పిస్తాడు, లేకపోతే దర్యాప్తు అధికారులు చెప్పిస్తాడు.
హ్మ్. అవును.
అంటే మనం చూసిన ఇన్నేళ్ల రాజకీయాల్లో.
అవును.